ప్రియులారా, ఈ లోకంలో పుట్టిన బిడ్డ ఎదిగిన తర్వాత పెళ్లి చేసుకొని తన భార్య కోసం, తన స్వార్థం కోసం, తన కోరికల కోసం తల్లిదండ్రులను విడిచిపెట్టి తను వేరైపోతే ఈ లోకం ఒక చెడ్డ వ్యక్తిగా, గుణం లేని వ్యక్తిగా, క్యారెక్టర్ లేని వ్యక్తిగా చిత్రీకరిస్తుంది. కానీ ఇంతమంది దేవుని చేత సృష్టింపబడిన ఈ ప్రజలు దేవుని తండ్రిని గుర్తించకుండా, ఆయనకు ఇవ్వాల్సిన విలువను మర్యాదను ఇవ్వకుండా దేవుణ్ణి మర్చిపోయి ఈ లోకంలో ఉన్న ఆశల కోసం, కోరికల కోసం ఆరాటపడి, ఆయాసపడి చివరికి ఆవేదనకు గురవుతున్నారు నరకానికి వెళ్ళి. భూమి మీద తల్లిదండ్రుల్ని విడిచిన ఒక వ్యక్తిని ఒక దుర్మార్గుడిగా, ఒక నేరస్తుడిగా ఎలాగైతే చిత్రీకరిస్తామో అలానే దేవుని సైతం మరిచిన వారిని దేవుడు నేరస్తులుగా చిత్రీకరిస్తున్నాడు. అందుకే కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో దుష్టులను దేవుని మరచు జనులను పాతాళమునకు దిగుదురు అని ఉంది. అలాంటి భయంకరమైన శిక్ష నుండి మీరు తప్పించుకోవాలంటే దేవుని మీరు తలుచుకొని మీరు చేసిన తప్పులకు క్షమాపణ అడిగి మీ జీవితాన్ని దేవుని కొరకు మార్చుకొని దేవుని గుర్తుపెట్టుకొని ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ జీవితంలో దేవుని ఘనపరచాలి.